ఫ్లడ్ సిచ్యువేషన్ చెప్పండి దేర్ ఇస్ ఇప్పుడే మాట్లాడుతూ నాకు ఇది మన గోదావరి ఇస్ అన్ రైజ్ అని చెప్పారు మొత్తం ఈ పోలవరం ఎక్స్ట్రా ఇవన్నీ వచ్చేస్తాయి అనేది సార్ ఇప్పుడు మన ఏలేరు రిజర్వ్ ఆయిల్ మొత్తం ట్వంటీ ఫోర్ టీఎంసీస్ ఉంటాయి కెపాసిటీ ట్వంటీ ఫోర్ దాంట్లో ట్వంటీ పాయింట్ టూ దగ్గర ఉన్నాం సార్ ఇప్పుడు ట్వంటీ పాయింట్ టూ లెవెల్లో ఉన్నప్పుడు అంటే మనం అంటే ఇన్ఫ్లోస్ ఆల్సో ఫైవ్ థౌసండ్ క్యూసెక్ సార్ నా ఫైవ్ థౌసండ్ క్యూ థౌజండ్స్ ఇంట్లో వస్తున్నాయి కాబట్టి వర్ ప్లానింగ్ కొంత రిలీజియస్ ఇప్పుడు స్టార్ట్ చేస్తాయి అట్లీస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ ఆర్ టూ థౌసండ్ వరకు రిలీజిస్ స్టార్ట్ చేస్తాయి సార్ కొంత పెద్దాపురం వైపు వెళ్తాయి కొంత పిఠాపురం వైపు వస్తాయి సార్ సో అదే జస్ట్ ప్లానింగ్ దగ్గర త్రీ ఓ క్లాక్ టైం కి ఒక థౌజండ్ క్యూసెక్స్ వరకు రిలీజ్ చేయగలిగి కొంత పెద్దాపురం వైపు కొంత పిఠాపురం వైపు డైవర్ట్ చేస్తే అట్లీస్ట్ పీపుల్ విల్ బీ అవేర్ అండ్ కొంచెం కొంచెం ప్రిపేర్ అవుతాం సార్ అంటే పెద్దలో ఎక్కడైనా బ్రీచెస్ ఏమైనా ఉన్నా తెలుస్తుంది సార్ సో నేను కూడా ఇప్పుడు పిఠాపురం వైపు వెళ్తున్నాను సార్ చెప్పారు అయ్యా ఇప్పుడు ఆల్రెడీ ఇంటిమేట్ చేశాం సార్ మార్నింగ్ నుంచి అదే పని మీద ఉన్నాం సార్ మొత్తం కంప్లీట్ విఆర్ఓస్ కి తర్వాత ఇరిగేషన్ పంటిస్ ఆన్ ద సేమ్ జాబ్ సార్ నేను కూడా అందుకే త్రీ ఓ క్లాక్ వరకు మనం ఏం రిలీజ్ చేయం సార్ మనం ఒకవేళ ఏదైనా రిలీజ్ చేసినా కూడా ఇల్ టేక్ వన్ అండ్ హాఫ్ డే టు రీచ్ మన పిఠాపురం ఆర్ గొల్లపురం సార్ అంటే మెయిన్ అంటే లాస్ట్ టైం విజిట్ లో కూడా గొల్లపురం లో యూబీసీ కాలనీ ఒకటి మన సూరంపేట రైల్వే స్టేషన్ కాలనీ సార్ అవును సార్ సీతానగరం లక్ష్మణపురం మల్లవరం